రేపే సోమవారము, సకల ఏకాదశి, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. మార్గశిర బహుళ ఏకాదశిని సకల ఏకాదశి అని పిలుస్తారు. ఇది సోమవారంతో కలిసి రావటం చాలా గొప్ప విశేషము. ఈరోజు ప్రత్యేకంగా శివకేశవులకు పూజ చేస్తూ ఉంటారు. సోమవారం అంటే పరమేశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి రోజు. అలాగే ఏకాదశి అంటే విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. ఇలా సోమవారము ఏకాదశితో కలిసి వస్తే ఆ రోజు శివకేశవులకు ఎంతో ఇష్టమైనటువంటి రోజుగా మారుతుంది. కాబట్టి ఇంట్లో ఆడవాళ్ళు మీరు చేసేటటువంటి పూజలు ఏవైతే ఉండి వాటికి పుణ్య ఫలితం కలగాలి, ఆ శివకేశవుల యొక్క సంపూర్ణ అనుగ్రహం మాకు ఉండాలి అని చెప్పేసి అనుకుంటే మీరు పొరపాటున కూడా ఈ కూరను వండటం కానీ తినటం కానీ చేయవద్దు. చేస్తే మాత్రం మీరు చేసే పూజలు వృధా అయిపోతాయి. ఎందుకంటే మనకు శాస్త్రాల్లో వివరంగా చెప్పబడింది, కూరలకు చేసేటటువంటి పూజలకు చాలా దగ్గర సంబంధం అనేది ఉంటుంది. కాబట్టి ఈ కూరను వండొద్దు, తినొద్దు. వండకూడదు అనగానే నాన్ వెజ్ వండకూడదు అనుకుంటారు. నాన్ వెజ్తో పాటుగా కొన్ని రకాలైనటువంటి కూరగాయలు వండకూడదు అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి ఈ ఏకాదశి రోజున ఈ కూరలను వండొద్దు, తినొద్దు. మరి ఏ కూరలు వండాలి అన్న సందేహం కూడా మీకు వస్తుంది. వండాల్సిన కూరలు కూడా నేను చెప్తానండి. అలాగే ఎలాంటి నియమాలను ఆచరించాలి అనేది కూడా వీడియోని మీరు చక్కగా చూస్తే వివరంగా అర్థమవుతుంది. అలాగే ఇంకొంతమందికి చేరటం కోసం వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ముందుగా ఈ రోజు యొక్క విశిష్టత అనేది గనక మనం చెప్పుకుంటే, సోమవారం అంటే శివుడికి ఇష్టము. అలాగే ఏకాదశి తిథి అంటే విష్ణువుకు ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. సోమవారం ఏకాదశి కలిసి వచ్చినటువంటి ఈ రోజున ఉపవాసం అనేది ఉండి శివకేశవులను పూజించటం వల్ల సకల పాపాలు తొలగిపోతాయి. అయితే అందరికీ ఉపవాసం ఉండటం కుదరకపోవచ్చు. అటువంటి వారు కనీసం ఏంటంటే ఉదయాన్నే లేచి తలస్నానం అనేది చేసి దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి కానీ విష్ణువు ఆలయానికి కానీ వెళ్ళి దర్శనం చేసుకోవటం చాలా మంచిది. శివుడికి అభిషేకం చేసిన, విష్ణువుకి తులసీ దళాలతో పూజ చేసిన, లేదా కనీసం ఇంట్లో దేవుడి పటం ముందు ఆవు నేతితో దీపం వెలిగించి నమస్కారం చేసుకున్నా చాలు, ఆ దైవానుగ్రహం మీపై ఉంటుంది. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అని చెప్పి మనసులో స్మరించుకుంటూ ఈరోజు గడపటం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. శివకేశవుల అనుగ్రహం అనేది కలుగుతుంది. safalaekadashi మహత్యాన్ని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు వివరించాడు. అంటే అన్ని ఏకాదశుల్లో కల్లా ఈ సఫల ఏకాదశి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేసుకునో లేదా శివకేశవుల యొక్క ఆలయానికి వెళ్ళి శివకేశవులను దర్శించుకుంటారో, ఉపవాసం ఉండగలిగే శక్తి ఉన్నవారు ఉపవాసం ఉంటారో వారికి కోటి ఏకాదశుల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. ఈ రోజున చక్కగా తెల్లవారుజామునే లేచి ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోవాలి. ఇల్లు తుడిచేటటువంటి నీటిలో కాస్తంత రాళ్ల ఉప్పు వేసుకొని ఇల్లంతా కూడా శుభ్రంగా తుడుచుకోవాలి. ఉప్పు ఏంటంటే నెగిటివిటీని పూర్తిగా గ్రహిస్తుందన్నమాట.
ఇంట్లో ఉన్నటువంటి దుష్ట శక్తులు, నకారాత్మక శక్తులు, క్రిమి కీటక సంహారిని ఇలాంటి వాటన్నింటినీ ఈ ఉప్పు నీరు అనేది శుభ్రంగా తుడిచివేస్తుంది. అంతేకాకుండా దుష్ట శక్తులను బయటికి పారద్రోలుతుంది. కాబట్టి చక్కగా ఇలా తుడుచుకోండి. అలాగే గుమ్మానికి బయట కూడా ముగ్గు ఆవు పేడతో కల్లాపు చల్లుకోవటము, బియ్యపిండితో ముగ్గు వేసుకోవటము, పసుపు కుంకుమలు చల్లుకోవటము, గడపకు పసుపు రాసుకొని కుంకుమ బొట్లతో అలంకరణ చేసుకోవటము, చక్కగా ఇంటిళ్ళ పాది కూడా ఏ అంటే టిఫిన్ చేయకుండానే తలస్నానం అనేది చెయ్యాలి. ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా తలకు నూనె అనేది రాయకూడదు. అలా రాస్తే ఏంటంటే కొన్ని రకాలైనటువంటి జాతక దోషాలు అనేవి మిమ్మల్ని పట్టి పీడిస్తాయన్నమాట. అలాగే గోళ్ళు కత్తిరించుకోవటము, జుట్టు విర విరబోసుకోవటము, ఆడవారు అంటే ఇంటి ఇల్లాలు కన్నీరు పెట్టుకోవటము, ఇలాంటి పొరపాట్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదనమాట. ఇలా చేయటం వల్ల ఏంటంటే మీరు చేసేటటువంటి అంటే కాస్తో కూస్తో ఏదన్నా పుణ్యం ఉన్నా కూడా ఇలాంటి వాటిలో కొట్టుకుపోతుంది. దైవ అనుగ్రహానికి బదులుగా దైవం యొక్క ఆగ్రహానికి గురయ్యే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మనం చేసేది ఒక చిన్న పూజే కావచ్చు, ఎంత చిన్న పూజ అయినా సరే నియమం అనేది తప్పనిసరి. నియమనిష్టలు, శుచి శుభ్రతలు అనేవి తప్పనిసరి. ఇలా ఆడవారు ఏంటంటే ఇల్లంతా కూడా చక్కగా శుభ్రం చేసుకోవటము, పసుపు నీళ్లు చల్లుకోవటము, ఈ తలస్నానం అనేది చేసి ఇంట్లో స్వామివారికి పూజ చేసుకోవటము. స్వామివారికి అత్యంతమైనటువంటి ప్రీతికరమైన వాటిలో తులసి దళాలు ఒకటి. ముఖ్యంగా విష్ణుమూర్తికి తులసి దళాలు, అలాగే వెంకటేశ్వర స్వామికి కూడా తులసి దళాలు అంటే చాలా ప్రీతికరం. కాబట్టి ఈ ఏకాదశి రోజున మీరు దేవుని పటం ముందల కొన్ని తులసి దళాలు పెట్టి స్వామివారికి పూజ చెయ్యండి. ఈ రోజున నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే మంచిది. ముఖ్యంగా స్వామివారి పూజలో ఒక పిండి దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ రోజున పదకొండు యాలకులను ఒక దారానికి గుచ్చి యాలకుల మాలను తయారు చేసి ఆ యాలకుల మాలను స్వామివారి పటానికి వేస్తే మీకున్నటువంటి అప్పులన్నీ కూడా తీరిపోతాయి. అప్పుల సమస్యల నుంచి బయటపడవచ్చు అన్నమాట. అలాగే స్వామివారికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించాలి. అలాగే ఈ రోజున విష్ణుమూర్తి ఆలయాన్ని దర్శిస్తే కోటి రెట్ల పుణ్య ఫలితం అనేది లభిస్తుందని బ్రహ్మదేవుడు నారద మహర్షికి తెలిపాడు. కనుక తప్పనిసరిగా ఈ రోజు దగ్గరలో ఉన్నటువంటి విష్ణు ఆలయానికి వెళ్ళండి. ఇంకా ఈ ఏకాదశి రోజున అప్పు ఎవ్వరికి ఇవ్వకూడదు, అలాగే అప్పు తీసుకోవద్దు. ఇలా చేయటం వలన మీ కుటుంబానికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కనుక ఈ తప్పు పనులు చేయకుండా జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఈ రోజున విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైనటువంటి పసుపు రంగులో ఉన్నటువంటి బట్టలు ధరిస్తే చాలా మంచిది. సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఈ ఏకాదశి రోజున తులసి దళాలను కొయ్యకూడదు. కాబట్టి పూజలో ఉపయోగించే తులసి దళాలను ఒక రోజు ముందుగానే సిద్ధం చేసుకోండి. ఏకాదశి రోజున మీరు మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళేసి చక్కగా శివలింగానికి అభిషేకం చేసుకున్నా కూడా మీకు ఎంతో పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. మీ ఇంట్లో ఆదాయానికి మించినటువంటి ఖర్చులు ఉంటే ఈ ఏకాదశి రోజున మీ ఇంటి గుమ్మానికి నిమ్మకాయలు కట్టుకోండి. అలా కట్టడం వలన మీ ఇంటికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇక ఈ ఏకాదశి రోజున మీరు చేసేటటువంటి పూజలకు పుణ్య ఫలితం కలిగి శివకేశవుల యొక్క ఆశీర్వాదం కలగాలి అంటే ఈరోజు వండకూడని కూరల్లో పొట్లకాయ కూర ఒకటనమాట. ఈ రోజున పొట్లకాయను పొరపాటున కూడా వండటం కానీ తినటం కానీ చేయకూడదు. పొట్లకాయ మనకేంటంటే ఈ రోజున వండినట్లయితే మీకు దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. సోమవారం నాడు పొట్లకాయ తినటం మహాపాపం. ఈరోజు పొట్లకాయ కూర వండినా లేదా తిన్నా కూడా చేసినటువంటి పూజలన్నీ వృధా అవుతాయి. దరిద్రం పట్టుకుంటుంది. ఉన్న డబ్బంతా కూడా ఆవిరైపోయి అప్పుల పాలైపోతారు. నరకం అనేది చూస్తారు. అలాగే ఈ రోజున పొట్లకాయని ఏంటంటే కత్తితో కోయటం కూడా దోషమే. కావాలంటే మీరు తరువాత రోజు ఈ పొట్లకాయను వండుకోండి, కానీ ఈ ఏకాదశి తిథి రోజున మాత్రం పొట్లకాయ జోలి పొరపాటును కూడా వెళ్ళొద్దు. అలాగే మాంసాహారము, నాన్ వెజ్, ఈ పవిత్రమైనటువంటి రోజున నాన్ వెజ్, కోడిగుడ్డు, చికెను, మటను, రొయ్యలు, పీతలు ఇలాంటివి అస్సలు తినకూడదు. ఏకాదశి అంటే పవిత్రమైన రోజు, జీవహింస చేసే రోజు కాదు. ఈరోజు నాన్ వెజ్ తింటే ఆ పాపము మీ వంశానికి, మీ పిల్లలకు కూడా చుట్టుకుంటుంది. ఇంట్లో వండటమే కాదు, బయట తినటం కూడా మీరు ఆపేయాలి. అలాగే ఈ రోజున కూరలో ఉల్లి, వెల్లుల్లి, అల్లము ఇలాంటి వాటిని కూడా వేసుకోకూడదు. ఇవి వేసుకోవటం వల్ల ఏంటంటే బుద్ధి అనేది మందగిస్తుంది. అది కూడా మనకు ఒక నాన్ వెజ్ తిన్నటువంటి ఫీలింగ్ అనేది వస్తుంది. కాబట్టి పొట్లకాయను, అలాగే చికెన్ కావచ్చు, మటను ఇలాంటివన్నీ కూడా వీటితో పాటుగా చాలామంది కూడా శాకాహారంగా భావించేటటువంటి కోడిగుడ్డు, ఈ కోడిగుడ్డును కూడా ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో వండటం కానీ తినటం కానీ చేయకూడదనమాట. కోడిగుడ్డు ఏముందులే అని చెప్పేసేసి గబక్కన ఆమ్లెట్ వేసుకోవటం కానీ, ఉడకబెట్టి తినటం కానీ, కోడిగుడ్డు కర్రీ రూపంలో కానీ ఫ్రై రూపంలో కానీ ఇలా చే చేసినా కూడా మీరు చేసే పూజలకు ఎటువంటి ఫలితం అనేది ఉండదు. కాబట్టి కోడిగుడ్డును కూడా ఈ రోజున వండటం కానీ తినటం కానీ చేయవద్దు. మరి తినాల్సిన కూరల విషయానికి వస్తే ఈ ఏకాదశి రోజున ఆడవారు గుర్తు పెట్టుకొని వండాల్సిన అతి ముఖ్యమైనటువంటి కూరల్లో బెండకాయ ఒకటి. ఈరోజు ఖచ్చితంగా బెండకాయ తినాలి. ఈరోజు బెండకాయ తింటే మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. బెండకాయలో ఉండే జిగురు తత్వము ఎలాగైతే జారిపోతుందో అలాగే మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలన్నీ కూడా జారిపోతాయి. ముఖ్యంగా డబ్బు ఎంత సంపాదించినా చేతిలో నిలబడటం లేదు, అప్పుల బాధల్లో నుంచి బయటికి రాలేకపోతున్నాం, అని అనుకునే వాళ్ళు ఈరోజు బెండకాయను మీరు వండుకొని తినటం వలన మీ జాతకంలో ధనస్థానం అనేది బలపడి లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది కలుగుతుంది. అలాగే ఈ అప్పుల సమస్యలు ఏదైతే ఉన్నాయో వాటి నుంచి చాలా తేలికగా బయటపడగలుగుతారు. కాబట్టి బెండకాయలను వండుకోండి, తినండి. అలాగే ఇంకొక కూర వచ్చేటప్పటికి ఏంటి అంటే ఉలవలు. ఈ ఏకాదశి నాడు ఉలవలను ఆహారంగా తీసుకుంటే సమస్త గ్రహ దోషాలు తొలగిపోతాయి, గ్రహాలు శాంతిస్తాయి, మీకు అనుకూలంగా మారుతాయి, మీకు రావాల్సిన గండాలు పక్కకు తప్పుకుంటాయి. ఈ మధ్య కాలంలో చాలామంది కూడా ఈ ఉలవలను అంటే ఉలవ చారు రూపంలో ఇలా కొన్ని రకాల కర్రీస్ రూపంలో వండి వండి పెద్దవాళ్ళు పిల్లలు తింటూ ఉంటున్నారు. దానివల్ల ఏంటంటే గ్రహదోషాలు పోతా పోయి భయాలు పోవటము, అలసట పోవటము, కష్టాల నుంచి బయటపడటము, ఈ జాతక దోషాల నుంచి బయటపడటం ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఉలవ చారు చేసుకొని తింటే చాలా మంచిది. ఇంకొక కూర వచ్చేటప్పటికి మునగాకు లేదా ములక్కాయలు అన్నమాట. ఈ మునగాకు కూర తింటే లేదా ములక్కాయలను తిన్నా విపరీతమైనటువంటి ధనలాభం మన జాతకంలో శుక్రదోషాలను పోగొడుతుంది. శుక్రుడు అంటేనే భోగభాగ్యాలకు కారకుడు. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నవారు, అప్పుల వల్ల గొడవలు ఉన్నవారు ఈరోజు మునగ మునగాకును కానీ లేదా ములక్కాయలను కానీ వండుకొని తినటం వలన దరిద్రం అనేది వదిలిపోయి అనుకోని మార్గాల్లో ధనం అనేది చేతికి అందుతుంది. కాబట్టి ఈ రోజున ఇది వండుకోండి. అలాగే వండాల్సినటువంటి కూరల్లో ఇంకొక కూర వచ్చేటప్పటికి సొరకాయ అన్నమాట. ఏకాదశి రోజున సొరకాయ తినటం వలన మన జీవితంలో ఉన్నటువంటి కష్టాలు పూర్తిగా తొలగిపోతాయి. ఇంట్లో గొడవలు, మనశ్శాంతి లేకపోవటం వంటి సమస్యలు ఈ సొరకాయ కూర తినటం వలన అవన్నీ తొలగిపోతాయన్నమాట. మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. సొరకాయలో నీరు ఉన్నట్లే మన కష్టాలు కూడా నీటిలో కరిగి కరిగిపోతాయి. ఈరోజు సొరకాయ పులుసు, సొరకాయ వడియాలు కావచ్చు, పాలు పోసి వండుకోవటం కావచ్చు, ఇలా చేయటం వలన ఆయు ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో మానసిక ప్రశాంతత అనేది కలుగుతుందన్నమాట. కాబట్టి ఈ కూరలు వండుకోండి, మనం చెప్పినటువంటి కూరలు వండుకోవద్దు. అలాగే ఇంట్లో తప్పనిసరిగా మనం చెప్పినటువంటి నియమనిష్టలతోటి రేపు ఏకాదశి రోజున పూజ చేసుకోవటము ఇంట్లో, అలాగే శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయటము, లేకపోతే విష్ణువు ఆలయానికి వెళ్ళటము ఇలా చేయండి. గోమాతకు ఆహారంగా పచ్చిగడ్డిని కానివ్వండి, లేకపోతే అరటి పండ్లో క్యారెట్టో తినిపించటం వలన ముక్కోటి దేవతల అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. ఎందుకంటే గోమాతను మన హిందూ సాంప్రదాయంలో ఎంతో పవిత్రంగా పూజిస్తూ ఉంటాము. అలాగే ఈ రోజున వేప చెట్టును కానీ ఉసిరి చెట్టును కానీ తాకినా కూడా చాలా మంచిది. పదకొండు సార్లు ప్రదక్షిణలు చేయటం వల్ల ఎంతో పుణ్యం కలుగుతుంది. తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించటం వలన ఎంతో పుణ్య ఫలితం అనేది కలుగుతుందన్నమాట. కాబట్టి ఇలాంటి నియమాలు అనేవి ఆచరించండి. అర్థమైంది కదండి ఈ ఏకాదశి రోజున ఏమి చెయ్యాలి, ఏమి చెయ్యకూడదు, ఏ కూరను వండాలి, ఏ కూరను వండకూడదు, ఇలాంటివన్నీ కూడా. మన వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం నమ శివాయ, జై శ్రీమన్నారాయణ అనే కామెంట్ చేయటం వలన శివకేశవుల యొక్క సంపూర్ణ ఆశీర్వాదంతో మీరు మీ కుటుంబం అంతా నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో తొలతూగుతారు. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.